వంగవీటి రాధాకృష్ణ AP రాజకీయాల్లో పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. 2 దశాబ్దాల నుంచి రాజకీయాల్లో ఉంటున్నారు. 2009 ఎన్నికలకు ముందు చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ఆ తర్వాత వైసీపీలో చేరారు. అయితే అనూహ్యంగా టీడీపీలో కూడా చేరారు. 2019 ఎన్నికల్లో పోటీ చేయని రాధా ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలోనూ సైలెంట్ అయ్యారు. ఈ క్రమంలోనే ఆయన మరోసారి పార్టీ మారబోతున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఆయన పార్టీ మారితే కనుక ఏ పార్టీలోకి వెళ్తారని మీరనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రియల్ ఎస్టేట్ రంగంలో విశేష అనుభవంతో RAJAHMUNDRY నగర వాసులకు మన న్యూడోర్ వారు అందిస్తున్న అద్భుత వెంచర్ న్యూయార్క్ టౌన్షిప్. మన రాజానగరం రోడ్డుకి చేరువలో బూరగపూడి జంక్షన్ ఎయిర్పోర్ట్ కి అతి సమీపంలో నెలకొల్పబడింది న్యూడోర్ వారి న్యూయార్క్ టౌన్షిప్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Newdoor properties, office 2nd floor, Koppireddy homeo clinic, Prakash Nagar, Rajahmundry.